అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం వషిని సిల్క్స్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి చిల్లపల్లి వాళ్ళదండి. Chillapalli's Vashini Silks అంటారు. వీళ్ళ షాప్స్ వచ్చేసి ఏంటంటే చాలా ఫేమస్ అండి. ఆల్రెడీ మార్కెట్లో అందరికీ తెలిసిందే. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే చెప్పుకోవాల్సింది ఏంటంటే పట్టు చీరలు అండి. స్పెషల్గా పట్టు చీరలు చాలా బాగుంటాయి. వీళ్ళకి ఏంటంటే ఓన్గా వీవింగ్ మగ్గాలు ఉన్నాయండి మనకి మంగళగిరిలో. సో ఏంటంటే చీరలు అయితే చాలా తక్కువ రేట్లో చాలా మంచి ప్రైసెస్లో ఉంటాయి చూడండి. షాప్ నిండా చూడండి, స్టాక్ అయితే ఫుల్ ఉంటుంది. పట్టు శారీసే కాకుండా ఫ్యాన్సీ ఉంటాయి, మంగళగిరి ఉంటాయి, గద్వాలు ఉంటాయి, అన్ని టైప్స్ ఆఫ్ pattu sarees అండ్ వచ్చేసి కాటన్, ఫ్యాన్సీ అన్నీ కూడా ఉంటాయండి. sarees అయితే చాలా బాగుంటాయి చూడండి. ఈ రోజు వీడియోలో అయితే కూడా మనం pattu sarees అయితే చూడబోతున్నామండి. ఈ pattu శారీసే కాకుండా షాప్లో ఎలాంటి sarees తీసుకున్నా కూడా Upto 50% అండి. అంటే కొన్నిటి మీద 10 ఉండొచ్చు, కొన్నిటి మీద 20 ఉండొచ్చు, 30, 40, 50 వరకు ఉన్నాయండి. అంటే డిపెండ్స్ ఆన్ sarees అండి. కొన్ని sarees మీద 50 ఉంటుంది, కొన్ని sarees మీద 40 ఉంటుంది అలాగా. అండ్ ఈ రోజు పట్టు చీరలు అయితే చూస్తున్నామండి. వీటి మీద కూడా మ్యాక్సిమం Upto 50% అండి. Upto 50% ఉంటుంది. స్పెషల్గా దీని మీద ఇంత అని అయితే చెప్పలేము, saree మీద డిపెండ్ అయ్యి పర్సంటేజ్ ఉంటుందండి. సో ఈరోజు sarees అన్నీ కూడా మనకి pattu sarees అన్నీ కూడా ఎంత నుంచి ఎంత ప్రైస్ వరకు ఉన్నాయమ్మా?
మనకు ఇవి వచ్చేసి మనకు 48 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే
48 నుంచి 40 వరకు ఉంటాయి ఈ sarees వచ్చి.
ఓకే ఓకే. మనకి జ్యోతి చూపిస్తారండి ఈరోజు pattu sarees అన్నీ కూడా. sarees అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే అందరికీ కూడా pattu sarees అవసరం అవుతాయి కదా, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి, ఇంకా కమింగ్ డేస్ అన్నీ కూడా మనకి పండగలు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. సో ఈరోజు అయితే pattu sarees వీడియో అయితే చేస్తున్నాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి sarees అయితే చూడబోతున్నాం ఈరోజు వీడియోలో. ఓకే.
బ్రైడల్ మేడం, బ్రైడల్లో ఇది పైతానీ బార్డర్ వస్తుంది.
ఆహాహా. ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ saree వచ్చేసి.
చాలా లైట్ వెయిట్ ఉంది. Okay
Pink colour saree madam.
Okay,
Saree వచ్చేసి మొత్తం డిజైన్ పేస్టల్ కలర్లో మాకు సిల్వర్ బూటీ వస్తుంది.
పేస్టల్ కలర్ ఉన్నట్టుంది.
బార్డర్ కూడా అవును madam, weaving silver వచ్చింది, బార్డర్లో గోల్డ్ వచ్చింది.
ఓకే, వీవింగ్ కూడా సిల్వర్లో వచ్చినట్టుంది కదా. okay okay ఓకే.
బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి, నీట్గా పళ్ళు డిజైన్.
పళ్ళు కూడా బాగా ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా మనకు వేరే మనకు దానికి వర్క్ చేయించే అవసరం లేకుండా
ఓ, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్లో ఇచ్చారు. అదే అదే కాంట్రాస్ట్ కలర్లో చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చినాయి.
కాంట్రాస్ట్ కలర్ బూటీస్ వస్తుంది.
ఓకే ఓకే. ఇది ఎంత నాన్న ప్రైస్?
ఇది 37 ఉంది మేడం.
Okay okay.
నెక్స్ట్ saree వచ్చేసి ఇది కూడా
ఇది కూడా ఫుల్ వీవింగ్ వచ్చింది మొత్తం,
పీచ్ కలర్లో వచ్చి ఫుల్ వీవింగ్లో చాలా బాగుంది చూడండి. ఇవి లైట్ వెయిట్ sarees మేడం, sarees మొత్తము.
మంచి లైట్ వెయిట్ అండ్ మంచి టిష్యూ, మొత్తం ఆల్ ఓవర్ టిష్యూ వచ్చినట్టుంది.
అవును మేడం, బ్రైడల్.
ఓకే
ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా Upto 50% offers ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే ఓకే. మొత్తం కూడా పేస్టల్ కలర్స్ ఉన్నట్టున్నాయి.
Pastel colours.
Okay
ఈ saree వీవింగ్ అనేది మనకు ఎక్కడ కూడా ఇట్లా ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది చూడండి.
ఓకే ఓకే
వీవింగ్ అనేది మనకి ఎక్కడ తట్టదు, జరీ అనేది తట్టకుండా లాక్ సిస్టమ్ ఉంటుంది back side.
ఓకే. ఇది బ్యాక్ సైడ్ కదా, lock system.
ఇది Lock system, మొత్తం లాక్ సిస్టంలో ఉంటుంది saree మొత్తం.
Okay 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 okay. ఇది బ్లౌజ్ కదా?
అవును మేడం, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కూడా చిన్న డైమండ్ షేప్లో చాలా బాగుంది.
ఓకే ఓకే ఓకే. ఇది కూడా చాలా బాగా వచ్చిందమ్మా.
ఈ saree కాస్ట్ వచ్చేసి 42,000 మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది ఇది. మీనాకరీ వర్క్ వస్తుంది దీనిపైన.
చూస్తున్నారు కదండి sarees మీరు దీని మీద ప్రైస్ అయితే ఉంది కదా, ఆ ప్రైస్ కాకుండా మనకి దాంట్లో కూడా డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్ ఉంది మేడం.
ఎంత డిస్కౌంట్ అనేది మనము చెప్పలేము, కరెక్ట్గా చెప్పలేము.
మీనాకరీ డిజైన్తో గోల్డెన్లో పింక్ కలర్ బార్డర్.
ఓకే
మనం పింక్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులో, ప్లెయిన్ వచ్చేసి.
ఓకే. బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు అసలు.
వేసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇది కూడా మనకు వర్క్ కావాలి అని అనుకుంటే ఇది కాంట్రాస్ట్లో తీసుకొని చేపించుకోవాలి.
ఇంకోటి తీసుకోవాలి, కాంట్రాస్ట్లో తీసుకోవాలి. ఓకే. ఇందుట్లో కరెక్ట్గా 50% వరకు ఉంటాయండి. ఒక దాని మీద 10 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 30 ఉండొచ్చు, డిపెండ్స్ ఆన్ saree. ఎవరికైనా నచ్చితే కనుక మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్తారు ఎంత అని.
ఇవన్నీ బ్రైడల్. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు మేడం.
ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు.
స్క్రీన్ పైన నెంబర్ వస్తుంటుంది కదా, దానికి చేయొచ్చు.
ఓకే.
ఈ saree కూడా లావెండర్ కలర్లో చాలా బాగుంది చూడండి.
Lavender colour. ఓకే.
ఇది పికాక్ గ్రీన్లో వెజ్ కాంట్రాస్ట్ వచ్చింది. మనం వేసుకుంటే ఈ బ్లౌజ్ కూడా వేయొచ్చు మేడం కాంట్రాస్ట్లో.
వేయచ్చు, వేసుకుంటే కూడా బాగుంటుంది, వర్క్ చేయించుకొని వేసుకుంటే.
చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇది మొత్తం sarees అనేది చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఇంటర్లాక్ వీవింగ్ చూడండి చాలా బాగుంటుంది మనకు.
ఓకే
నెక్స్ట్ ఇది కూడా బ్రైడల్ మేడం.
ఓకే.
పిస్తా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మనకు బార్డర్ డిజైన్ కూడా నీట్గా ఉంది మేడం.
ఇది కూడా ఏంటంటే బార్డర్ రెడ్ అయ్యేసరికి చాలా హైలైట్ అయింది saree.
హైలైట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ చూడండి మేడం, ఒకసారి పట్టుకొని మీకు.
తెలిసిపోతుందిరా చూస్తేనే. యాక్చువల్గా ఇవాళ రేపు అంత హెవీ వెయిట్ కూడా ఎవరు ఇష్టపడట్లేదు.
అవును మేడం, చాలా లైట్ వెయిట్లోనే అడుగుతున్నారు sarees అనేది.
అవును. ఓకే
ఇది కూడా మొత్తం సిల్వర్లో చిన్న చిన్న డిజైన్తో చాలా బాగుంది. మ్యాంగోస్ వచ్చేసి మధ్యలో మధ్యలో జరీతో, సిల్వర్ జరీతో.
ఓకే. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా? ఓకే.
మనకు బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి మేడం.
అవును, పెద్ద బార్డర్ ఇచ్చారు, బాగుంది డిజైన్ కూడా.
పెద్ద బార్డర్లో.
ఇది ఎంతమ్మా saree?
ఇది 34 ఉంటుంది madam, 34, 35.
Okay okay.
ఇది మనకు బ్లౌజ్ సార్.
ఓకే.
ఈ వీవింగ్ కూడా ఇంటర్లాక్ వీవింగ్, దీన్ని కూడా చాలా బాగుంటుంది. కుట్టుపళ్ళు మొత్తం ఇవి హ్యాండ్లూమ్స్ ఉంటాయి మేడం sarees మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
అదే అదే ప్యూర్ హ్యాండ్లూమ్స్.
నెక్స్ట్ saree ఇది బ్లూకు పింక్. ఈ saree కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ చాలా ఉంటాయి.
కలర్ కాంబినేషన్ చెప్పుకోవాలి అసలు, చాలా బాగున్నాయి.
కాంబినేషన్ అనేది చాలా బాగున్నాయి చూడండి.
ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ వచ్చినట్టుంది, మంచి పింక్ ఇచ్చారు.
బార్డర్ అనేది గోల్డెన్లో, saree మొత్తం సిల్వర్ వీవింగ్ చాలా బాగుంది చూడండి.
ఓకే.
పళ్ళు డిజైన్ ఇది కూడా మనకు బ్లౌజ్లో కూడా ప్లెయిన్ కాకుండా చిన్న డైమండ్ షేప్లో థ్రెడ్ వీవింగ్లో ఉంది.
ఓకే, చిన్న డైమండ్ షేప్స్ ఇచ్చారు. ఓకే, బార్డర్స్ కూడా పెద్ద పెద్ద బార్డర్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి.
పెద్ద బార్డర్స్ చాలా బాగుంది. లైట్ పింక్ మేడం ఇది.
ఓకే,
దీనికి మనకు
పర్పుల్ కలర్ ఇచ్చారు,
పర్పుల్ కలర్తో
బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి. ఇదంతా వీవింగ్ అనేది సిల్వర్తోనే వస్తుంది చూడండి.
ఓకే.
ఇది పర్పుల్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం sarees అనేవి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి.
చాలా లైట్ వెయిట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇందులోనే మేడం ఇవి కలర్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇంకా మీకు షాప్కు విజిట్ చేస్తే ఇంకా చాలా కలర్స్ చూడవచ్చు. ఇలా కూడా వస్తుంది బ్రైడల్లో.
ఇది మంచి, ఇది కల్నేత వచ్చినట్టుంది.
అవును మేడం.
ఓకే, ఇది కూడా రెడ్ బార్డర్ వచ్చినట్టుంది, బాగుంది ఇది కూడా.
ఇది చూడండి గోల్డెన్కి రెడ్ బార్డర్, ఇది కూడా బాగుంది.
యాక్చువల్గా ఫంక్షన్స్లో కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
బార్డర్ అనేది మనకు కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డరే వస్తుంది.
ఓకే. ఓకే,
చాలా నీట్గా ఉంది చూడండి. గోల్డెన్ కలర్లో
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మేడం, బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇట్లా ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయి మేడం. ఇట్లా
ఇది కూడా మంచి కలర్.
ఇది చూడండి, మంచి ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్తో.
ఇవన్నీ కూడా అంతే ఉంటాయి కదా, 30,000 40,000 అలా ఉంటాయి.
అంతే ఉంటాయి మేడం. 30, 40 అట్లా ఉంటాయి ఈ sarees మొత్తం ఇలాగే ఉంటాయి బ్రైడల్.
ఓకే, బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది మేడం. సిల్వర్తో జరీ అనేది ఈ డిజైన్ అనేది చాలా బాగా కనపడుతుంది మేడం. గోల్డెన్ అండ్ సిల్వర్ వచ్చేసరికి
అదే అదే అదే, అవును.
చూడండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఓకే,
ఇందులోనే మనకు సెల్ఫ్ డిజైన్ మేడం ఇది.
ఆహాహాహా! ఈ సెల్ఫ్ కూడా ఈ మధ్యన బాగా ఇష్టపడుతున్నారు.
సెల్ఫ్ చాలా ఇష్టపడుతున్నారు,
ఇది కూడా అన్నీ మోస్ట్లీ సిల్వర్ వీవింగ్లో వచ్చినట్టున్నాయి కదమ్మా.
చాలా బాగుంటుంది. సిల్వర్ వీవింగ్లోనే.
ఓకే.
ఈ sarees కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మేడం.
ఓకే.
చూడండి ఎంత మంచి కలర్. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ రెండు వచ్చాయి కదా మనకి.
కలరు అవును.
saree వర్క్ మొత్తం సిల్వర్లో వచ్చేస్తుంది మేడం.
అంటే పట్టులో చాలా డిఫరెంట్ sarees ఉన్నాయి మన దగ్గర.
sarees ఉన్నాయి, చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ sarees వచ్చేసి ఇవన్నీ లైట్ వెయిట్ sarees మేడం.
ఆహాహా!
ఇందులో కూడా ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తాయి.
ఓకే. హుహుహు.
మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇందులో
ఇవి ఎంతమ్మా ప్రైస్?
ఇది తక్కువ ఉంటాయి మేడం, ఇవి 10,000 లోపు ఉంటాయి ఇవి.
ఆహా! ఆహాహాహా!
ఇలా వస్తాయి.
ఓకే. వీటి మీద కూడా డిస్కౌంట్ ఉంది కదమ్మా?
ఇదన్నీ లైట్ వెయిట్ పట్టు, అర్నీ పట్టు అంటారు. వీటిపైన కూడా మనకి ఇది ఆల్రెడీ డిస్కౌంట్ చేసినవే ఉంటాయి మేడం.
ఓకే. ఆహా!
ఇవి ఈ sarees వచ్చేసి మనకు ఇందులో ఇది 9,000 ఉంది మేడం.
ఓకే. ఆహా!
అంటే మీకు ఇది 11,700 ఉంది, అంటే డిస్కౌంట్ చేసి 9,000లో ఉంది.
ఓకే. 9000కి. ఓకే.
ఇలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం ఈ sarees అన్నీ.
ఆహా! ఇప్పుడు చూపించేవన్నీ అవేనా నాన్న?
అదే మేడం.
హుహుహు.
ఇలా కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో బూటాస్ ఉంటాయి.
ఓకే.
ఇవి కూడా 15,000 వరకు కూడా ఉంటాయి మేడం ఇందులో కూడా.
ఆహా! ఇందులో కూడా కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది చూడరా, నువ్వు తీసింది కూడా.
బాగుంటాయి. ఇది చూడండి,
మంచి ఇంగ్లీష్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది.
ఇది కూడా సెల్ఫ్ మేడం. బార్డర్ అనేది same border madam, ఇలా వస్తాయి సేమ్ బార్డర్.
okay. Okay. పైన కింద సేమ్ వచ్చినట్టున్నాయి.
ఇందులో మనకు గ్యాప్ బార్డర్ ఇలా ఫస్ట్లో చూసింది
ఇందాక ఫస్ట్లో చూసిన లాంటి saree. ఓకే. పీకాక్స్ వచ్చినాయి కదా మొత్తం.
పీకాక్స్ వస్తాయి. ఇది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ ఇలా వస్తాయి sarees అనేది.
Pastel colour.
పేస్టల్ కలర్లో ఇంకా చాలా ఉన్నాయి ఇందులో డిజైన్స్, వేరు వేరు డిజైన్స్.
Okay. ఓకే.
ఇందులో మనము నెక్స్ట్ ఇట్లా లైట్ వెయిట్ sarees మేడం. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ఓకే.
ఈ sarees వచ్చేసి మనకు 4800 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఆహా!
చాలా లైట్ వెయిట్ ఉంటాయి sarees. చూడండి,
బాగుంది ఇది కూడా.
లైట్ పింక్ కలర్కి అనుకునే వాళ్ళు మొత్తం చిన్నగా జెరీ లైన్స్ వస్తాయి వీటికి.
అంటే తక్కువలో కావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ ఇవి. జరీ లైన్స్ వచ్చినాయి. 4800 అమ్మా?
800 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే. ఓకే.
ఇందులో వేరు వేరు ఉంటాయి, ఇంకా ఇట్లా బార్డర్లు ఉంటాయి, బూటాల స్టైల్లో ఉంటాయి.
ఆహా! ఓకే.
ఇది వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్లో వస్తుంది.
హుహుహుహు.
ఈ saree వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్లో మధ్యలో ప్రింట్ లాగా వస్తుంది మేడం. ఇక్కడ డిజైన్లో ప్రింట్ వస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
ఇలా saree మొత్తం లైన్స్ వస్తాయి.
హుహుహుహు.
మళ్ళీ దీనికి పికాక్ డిజైన్ ప్రింట్లో వస్తాయి.
పీకాక్స్ డిజైన్ వచ్చినట్టుంది.
ఇట్లా బార్డర్ ఒకటి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది 4500 ఉంటుంది మేడం.
హుహుహు. ఓకే. దీంట్లో డిస్కౌంట్ ఉందా?
ఆల్రెడీ ఇది డిస్కౌంటే అయ్యింది.
Already discounted. Okay. Okay.
Discount చేస్తే మీకు 4,500లో అట్లా వస్తుంది.
Okay.
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి sarees.
ఓకే.
నెక్స్ట్ saree ఇందులోదే మేడం. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
హుహుహు.
ఇది కూడా saree మనకు గ్రేకి మెరూన్ కాంబినేషన్లో చాలా బాగుంది.
ఇది కూడా మంచి గ్రే కలర్. Maroon combination.
ఇందులో కూడా మనకు బూటా స్టైల్స్ అనేవి మారుతూ ఉంటాయి మేడం శారీస్లలో.
ఓకే. ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
హ్మ్.
మనకు బ్లౌజ్ అనేది కూడా మెరూన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
హుహుహు.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇది బావుంది.
ఇది కూడా మనం ఫస్ట్ చూపించాం కదా మేడం పింక్ కలర్ని, అందులోదే ఇది కూడా కలరు
అవునవునవును. హుహుహు.
గ్రీన్ కలర్కి.
ఇది కూడా బావుంది కలరు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బావుంది.
మనకు గ్రీన్కి ఇది వచ్చేసి మనకు మెహందీ గ్రీన్ పళ్ళు వస్తుంది.
మెహందీ గ్రీన్ పళ్ళు వచ్చింది.
ఇది కూడా చిన్న జెరీ లైన్స్తో చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. చూసారు కదండీ ఈరోజు వీడియోలో అయితే sarees అయితే చాలా బాగున్నాయండి. మనకి 4500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 40,000 వరకు sarees అయితే చూపించారు. ఏంటంటే ఎవరికి ఎలాంటి ప్రైసెస్లో కావాలో అలాంటి ప్రైసెస్లో అయితే sarees ఉన్నాయండి. అండ్ షాప్ మీద వచ్చేసి మనకి అప్ టు 50% వరకు అండి. 10 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 30 ఉండొచ్చు, డిపెండ్ అపాన్ saree అండి. సో 50% వరకు అయితే మనకి sarees తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారండి. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ ఉంటుంది. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. పట్టు శారీసే కాదండి, మంగళగిరి పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాల sarees ఉన్నాయండి. ఇక్కత్ కూడా ఉన్నాయండి, అన్ని రకాల sarees ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.